అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే ఇప్పటి వరకు రైతు బంధు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆల్రెడీ మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. సుమారు ఈ రోజు నుండి ఎకరం లోపు ఉన్నటువంటి పదిహేడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ ఆయన ఒక మెసేజ్ కూడా పాస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు, అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు. ఈ రోజు నుండి పదో తారీఖు దాకా, ఈ నెల పదో తారీఖు దాకా రైతు భరోసా సుమారు పదిహేడు లక్షల మందికి రాబోతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా క్లియర్ కట్ గా ఆయన మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా మధ్యాహ్నమే మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. అయితే రైతు బంధు దెబ్బకి ఒక మంత్రి రాజీనామా చేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీకి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. I mean పార్టీకి కాదు, తన మంత్రి పదవికి. ఎవరా మంత్రి అంటే తుమ్మల నాగేశ్వరరావు సారే. తుమ్మల నాగేశ్వరరావు సార్ కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆయన నారాజ్ అయ్యిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం నచ్చట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం నచ్చట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు సార్కి ఏ డిసిషన్ తీసుకోవాలనేటటువంటి వ్యవహారం ఆయన చేతిలో లేదు. ఓ వ్యవసాయ శాఖ మంత్రి ఏం నిర్ణయం తీసుకోవాలో, ఎట్లా ముందుకు పోవాలో, ఏం చేయాలనేటటువంటి డిసిషన్ ఆయన చేతిలోనే లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసిషన్ ఒకటి, తుమ్మల నాగేశ్వరరావు సార్ డిసిషన్ ఒకటి. ఇప్పుడు ఒక వ్యవసాయ శాఖ మంత్రి అన్నప్పుడు ఎట్లీస్ట్ ఆయనకంటూ ఆయన సొంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కాంగ్రెస్ లో ఆ స్కోప్ లేదు. ఏదున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాల్సిందే. రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తేనే మంత్రులు డిసిషన్ తీసుకుంటారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏదైనా అనౌన్స్ చేయాలంటే కూడా రేవంత్ రెడ్డి పర్మిషన్ కావాలి, హైకమాండ్ పర్మిషన్ కావాలి. అది తుమ్మల నాగేశ్వరరావు గారికి నచ్చట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన గతంలో కూడా అనేకమైనటువంటి కీలక పదవులలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన గతంలో కూడా క్యాబినెట్ లో పనిచేసిండు, బీఆర్ఎస్ క్యాబినెట్ లో పనిచేసిండు, టీబీ టీడీపీ క్యాబినెట్ లో పనిచేసిండు. దాని తర్వాత గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సీనియర్ లీడర్ గా పనిచేసిండు. చాలా కీలకమైనటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీనియర్ లీడర్. ఆయన రాజకీయ పండితుడు అని చెప్పొచ్చు, థర్టీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని కూడా చెప్పొచ్చు రాజకీయాలలో. అలాంటి కీలకమైనటువంటి వ్యక్తికి ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి అనేటటువంటి పదవి ఇచ్చి ఆయనకు ఓన్ డిసిషన్స్ లేకుండా చేసినారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ బాధ ఏమో అందరికి రైతు బంధు ఇస్తే బాగుంటది, ఇదివరకే లేట్ అయిపోయింది, అందరి ఖాతాలలో రైతు భరోసా పడాలనేది ఆయన ఆలోచన. ఎందుకంటే ఒక ఆయన కూడా వ్యవసాయం చేసేటటువంటి వ్యక్తి, రైతు బిడ్డ కాబట్టి ఎవరి బాధ వాళ్ళకు ఉంటది. తుమ్మల గారికి కూడా ఆ బాధ ఉన్నది, అందరికి ఇస్తే బాగుంటది, రైతులందరూ సంతోషంగా ఉంటారు అనేటటువంటి ఒక ఒపీనియన్ తుమ్మల గారికి ఉంది. తుమ్మల గారికి ఉంది కానీ ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఆఖరికి ప్రభుత్వము ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర కోట్ల రూపాయల డబ్బు వాళ్ళు అప్పు చేసినారు.
ఏంది, ఐసిఐసిఐ బ్యాంక్ లో కోకాపేటకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూములు కుదవబెట్టి డబ్బులు తీసుకొచ్చి రైతు బంధు ఇవ్వడానికి. ఏది సుమారు ఎన్ని వేల కోట్ల రూపాయలు, నేను డేటా కూడా మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఒక్క నిమిషం ఆగుర్రి. పదివేల కోట్ల రూపాయల డబ్బులు నాలుగు వందల ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర కుదవబెట్టి పైసలు తెచ్చారు. తర్వాత జనవరి ఏడవ తారీఖు, అంటే పోయిన నెల జనవరి ఏడవ తారీఖు మూడు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ బ్యాంక్ నుండి డబ్బులు తెచ్చారు. తర్వాత జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చారు. ఇవన్నీ ప్రభుత్వ జీతాల కోసం, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి పదివేల కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర తీసుకొచ్చింది మాత్రం రైతు భరోసా ఇవ్వడానికి. మరి పైసలు ఉండి కూడా ఎందుకు ఇస్తలేరు అనేది తుమ్మల నాగేశ్వరరావు గారు నారాజ్ అవుతున్నాడు, పాపం బాధపడుతున్నాడట. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ, ఓపెన్ ఫ్యాక్ట్. బాధతో పాటు ఇంకో కీలకమైనటువంటి అంశం ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం నచ్చట్లేదు. ఎందుకంటే తుమ్మల గారు ఏం చెప్పారు, పదిహేను వేల రూపాయల చొప్పున మేము రైతు భరోసా రైతుల ఖాతాలలో వేస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, లేదు లేదు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి మా తల పైసలు లేవు, మేము కేవలం పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తాము, మా దగ్గర పదిహేను వేల రూపాయలు ఎల్ఐ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. పోనీ అట్లీస్ట్ పన్నెండు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తున్నామని చెప్పి అనౌన్స్ చేసేటప్పుడైనా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒక మాట చెప్పాలి కదా, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి కదా. అసలు తుమ్మల గారికి చెప్పనే చెప్పలేదట, ఆయనకు ఒక్క మాట ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదట. ఆయనను పిలిపించారట, పక్కన కూర్చోబెట్టిరు, కథం మేము పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పారు. అక్కడ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు నారాజు అయిపోయినారు. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పారు, పది ఎకరాల లోపే ఇస్తాం లేదా పదిహేను ఎకరాల లోపే ఇస్తాం, రైతు బంధు కటాఫ్స్ ఉంటాయని చెప్పి ఆయన గతంలో చెప్పినటువంటి మాట. వీళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వం ఏం చెప్పింది, లేదు లేదు గట్లేం లేదు, మీరు ఇరవై ఎకరాలు పంట పండిస్తే ఇరవై ఎకరాలకు ఇస్తాం, ముప్పై ఎకరాలు పంట పండిస్తే ముప్పై ఎకరాలకు ఇస్తాం, కానీ గుట్టలు పుట్టలు రాళ్ళకి ఇయ్యము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. అంటే తుమ్మల నాగేశ్వరరావు గారికి ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి అర్హత లేదు. పద తర్వాత రైతు బంధు గురించి ఏమైనా అనౌన్స్మెంట్ చేసేటటువంటి అర్హత కూడా లేదు. అట్లా అయిపోయింది అన్నట్టు. ఓ వ్యవసాయ శాఖ మంత్రికి మినిమం మర్యాద లేదు కాంగ్రెస్ లో, మినిమం ప్రోటోకాల్ లేదు, మినిమం ఒక గౌరవం కూడా లేదు. మళ్ళీ ఆయన వయసులో పెద్ద రాజకీయ పండితుడు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డి కంటే సీనియర్ లీడర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి పెద్దగా రెస్పాన్స్ ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు, మర్యాద ఇస్తలేరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంతో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంకో విషయంలో ఎక్కడ ఫీల్ అయిందంటే, కాంగ్రెస్ లో వాస్తవానికి ఆయన పోటీ చేసేటప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో ఏం చెప్పిండట అంటే, ఇది నా చివరి ఎన్నికలు, అంటే ఇక నాకు వయసు కూడా వయసు కూడా పైబడతా ఉంది కాబట్టి సో నేను ఇక ఎన్నికలలో పోటీ చేయలేను, ఇది లాస్ట్ ఎలక్షన్స్, సో నన్ను గెలిపియండి, ఖచ్చితంగా మీకు మంచి పని చేస్తా అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినారట. నిన్న నేను కటకార్తిక్ అన్నతో కూడా డిస్కస్ చేసిన రైతు బంధుకు సంబంధించిన వీడియోలో, నిన్న కటకార్తిక్ గారు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన చాలా బలంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయన కూడా చాలా క్లియర్ కట్ గా ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన ఏం చెప్పినాడు తుమ్మల సార్ అంటే, నేను ఇక రిటైర్మెంట్ తీసుకుంటా, రాజకీయాలలో ఇక తలదూర్చను, ఇదే నా ఫైనల్ రాజకీయాలు, టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మళ్ళీ పోటీ చేయను అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినారు. వాస్తవానికి తుమ్మల నాగేశ్వరరావు గారి పైన చిన్న మచ్చలేదు, చాలా clear cut politician, white paper లెక్క. ఏదో ఆరోపణలు వచ్చినాయి, అది చేసిన ఇది చేసిన ఆరోపణలు ఉన్నాయి తప్ప అది నిజంగా రుజువైనటువంటి పెద్దగా మనం దాఖలాలు చూడలే. అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ని రోజులు ప్యూర్ వైట్ ఉన్నటువంటి వ్యక్తి సడన్ గా అయిన వ్యవసాయ శాఖ మంత్రి పదవి తీసుకునేసరికి ఎందుకో మచ్చబడుతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు మచ్చబడుతుందంటే రైతు బంధు ఇస్తలేరు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడికి పోతే అక్కడ రైతులు తుమ్మల గారిని నిలదీస్తున్నారు, అడుగుతుర్రు, క్వశ్చన్ చేస్తుర్రు, ఏమైంది రైతు బంధు, మొన్ననే ఇస్తా అని చెప్పినావు కదా, మొన్ననే ఇస్తాను, నిన్ననే ఇస్తాను, అప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇస్తాను, నీ రైతు బంధు ఎటు పోయింది, నీ కథ ఎటు పోయింది అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారిని పీడిస్తున్నారు జనం. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రి అన్నప్పుడు జనం ఖచ్చితంగా నిలదీస్తారు, అడుగుతారు. ఇవన్నిటికీ తుమ్మల గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పించుకుంటానని నడవదు కదా, అన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సిందే, జవాబుదారితనంగా ఉండాల్సిందే ఒక అధికారి కాబట్టి. ఈయన గెలిచింది జనం ఓట్లేస్తే గెలిచింది కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రిని అడుగుతారు కదా, సామాన్యంగా ఎక్కడ పోయినా కూడా అడుగుతారు కదా, జనం క్వశ్చన్ చేస్తుర్రు. ఇంకోటి ఏంటంటే రైతు బంధు ప్రభుత్వం ఏనికి రెడీ లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారి చేతిలో పైసలు పెడితే టకీ టకీ రైతు బంధు ఏనికి రెడీగా ఉన్నాడు, కానీ ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు కదా. ప్రభుత్వం యాక్సెప్ట్ చేయండి, వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తాడు? వ్యవసాయ శాఖ మంత్రి రెడీగా ఉన్నాడు రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయనీకి, కానీ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తలేదు, ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు. పాపం తుమ్మల గారు ఏం చేస్తారు? పాపం ఆయన ఏం చేయాలో అర్థమైతలేదట. అందరూ రైతులు క్వశ్చన్ చేస్తున్నారు, నిలదీస్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారి బాధ ఏంటంటే రియాలిటీ చెప్తున్నా, అసలు జరుగుతున్న అంశం ఏంటంటే కొంత సోషల్ మీడియా నడుస్తున్నటువంటి చర్చ, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు గారు మచ్చలేనటువంటి మనుషులు ఎక్కువ ఉన్నాడు ఇన్ని రోజులు. సడన్ గా ఈ రైతు బంధు వస్తలేదని చెప్పి జనాలు క్వశ్చన్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలు క్వశ్చన్ చేస్తున్నారు, మంత్రులు క్వశ్చన్ చేస్తున్నారు, ఎంపీలు క్వశ్చన్ చేస్తున్నారు, ఎమ్మెల్సీలు కూడా తుమ్మల గారిని అడుగుతుర్రట, సార్ ఏమైంది సార్, మా కాన్స్టిట్యున్సీలో తిరగలేకపోతున్నాం, మా కాన్స్టిట్యున్సీ పోతే మమ్మల్ని తిడుతుర్రు జనం అని ఎమ్మెల్యేలు కూడా తుమ్మల గారిని అడుగుతుర్రట. సార్ దయచేసి రైతు బంధు రిలీజ్ చేయరు సార్, చేయరు సార్ అని ఎమ్మెల్యేలు కూడా బతలాడుతుర్రట. అంటే ఎమ్మెల్యేలు కూడా తుమ్మల గారిని కొంత క్వశ్చన్ చేస్తారు, ప్రశ్నిస్తున్నారు. తుమ్మల గారిగా ఏం చేయాలో అర్థమైతలేదు. పాపం ఆయన ఒక డిక్లరేషన్లకు వచ్చింది, ఏమని, నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ నైన్ అంటే ఈ కేవలం ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే రాజకీయాలు చేస్తా అని చెప్పిన, రేపటి రోజు మా కొడుకు రాజకీయాల్లోకి వస్తే, అంటే ఎవరైనా కూడా వారసత్వం ఉంటుంది కదా, రాజకీయ వారసత్వాలు ఉంటాయి కదా, తుమ్మల గారి కొడుకన్నా లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ నుండి ఎవరైనా రాజకీయాలలోకి వస్తే రేపటి రోజు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేలు చూపొద్దు, క్వశ్చన్ చేయొద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తుమ్మల గారు రైతు బంధు ఇవ్వకుండా ఏదైనా ఫెయిల్ అయిందనుకో, ఈ రైతు భరోసా లేకపోతే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అంశం ఫెయిల్ అయిందనుకో, రేపటి రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు పోటీ చేయకుండా తుమ్మల వాళ్ళ కొడుకు పోటీ చేసినా, తుమ్మల నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ నుండి ఎవరైనా పోటీ చేసినా జనాలు ఏమంటారు, మీ నాయన రైతు బంధు ఇయ్యలే, మీ నాయన రుణమాఫీ చేయలే, మీ నాయన రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యలే, మీ నాయన కౌలు రైతులకు పైసలు ఇయ్యలే, మీ నాయన పోడు భూములకు పట్టాలు ఇయ్యలే, మీ నాయన ఒరిజినల్ భూములకు కూడా పట్టాలు ఇయ్యలే, నువ్వు ఎందుకు వచ్చిన ఓట్లకి, మీ నాయన ఏం పని చేయలేకపోయినా నువ్వెందుకు వచ్చినావు అని చెప్పి పాపం తుమ్మల వాళ్ళ కొడుకుని, తుమ్మల వాళ్ళ కుటుంబ సభ్యులను రేపటి రోజు వాళ్ళ రాజకీయాలలోకి వస్తే జనాలు తిడతారు కదా. తుమ్మల గారికి అదే బాధ ఉందట, నేను చేసేటటువంటి ఈ తప్పు రేపటి రోజు భావితరాలకు ఇబ్బంది అవుతుందేమో, రేపు భవిష్యత్తులో నా వారసులకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఒక భావనలో కూడా ఉన్నాడు అనేది వినబడుతున్న చర్చ. ఎందుకంటే వ్యవసాయ శాఖ అనేది చిన్న శాఖ కాదు, చాలా కీలకమైనటువంటి శాఖ, చాలా చాలా ప్రధానమైనటువంటి శాఖ. ఎందుకంటే మీరు చూడుర్రి, రైతు బంధు ఒకటే కాదు, రుణమాఫీ కూడా కేవలం సెవెంటీ పర్సెంట్ అయింది. తుమ్మల గారు ఎక్కడికి పోతే అక్కడ సార్ రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు సార్, ఏం చేస్తారు సార్ అని చెప్పి జనాలు అడుగుతుర్రట. ఆఖరికి తుమ్మల గారు బయటకు పోతే తిడుతుర్రట, ఇంకా జనాలు తిడుతుర్రట, రుణమాఫీ చేయలేను, ఏం చేయలే, ఎందుకు నువ్వు ఉండే అని చెప్పి తుమ్మల గారిని తిడుతుర్రు, తుమ్మల నాగేశ్వరరావు గారిని. పాపం ఆయనకు ఆ బాధ కూడా ఉన్నది. తర్వాత ఐదు వందల రూపాయల బోనస్ కేవలం ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఇయ్యలే, ఇక్కడ కూడా ఫెయిల్. తర్వాత రైతు బంధు ఇప్పటిదాకా రాలే, కేవలం టెన్ పర్సెంట్ వచ్చింది, ఇంకా నైన్టీ పర్సెంట్ రైతు బంధు రాలే, ఇక్కడ ఫెయిల్. దీని తర్వాత ఇంకేమున్నది, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పి ఇక్కడ కూడా ఫెయిల్, ఇక్కడ కూడా ఇప్పటిదాకా రాలే. ఇక దాని తర్వాత పోడు భూములకు పట్టాలు అని చెప్పిర్రు, ఇక్కడ కూడా ఫెయిల్. ఉన్నటువంటి భూములు సర్వే చేసి పట్టాలు ఇస్తామని చెప్పిర్రు, ఇక్కడ కూడా ఫెయిల్. అంటే వ్యవసాయ శాఖ మొత్తం కూడా ఒక ఫెయిల్యూర్ సిస్టమ్ లో నడుస్తున్నది. ఈ ఫెయిల్యూర్ కాస్త రేపటి రోజు మా పిల్లలకు లేకపోతే మా వారసత్వ రాజకీయాలకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలో తుమ్మల గారి వ్యవహారం ఉంది అనేది నడుస్తున్న చర్చ. ఈ వ్యతిరేకత కాస్త రేపటి రోజు ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే మీరు చూడుర్రి, జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రాలో ఎందుకు గెలిపించారు జనం? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి మంచి పనులు చేసి ఈ రోజు కూడా ఆయన తలుసుకుంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇందిరమ్మ ఇండ్లు కట్టించిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి రోడ్లు వేయించిండు, బోర్లు వేయించిండు, ఆయన అద్భుతమైనటువంటి పనులు చేసిండటే గొప్ప వ్యక్తి అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పనులు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి క్రిమినల్ యాక్టివిటీలు కూడా చేసిండు. అంటే ఆంధ్రాకి సంబంధించిన పాలిటిక్స్ ఎందుకు వచ్చిందో చెప్తున్నా, అంటే జనరల్ గా వారసత్వ రాజకీయాలు ఎట్లుంటాయో చెప్తున్నా. ఈ కే ఇప్పుడు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి కొన్ని స్కాములు చేసిండు, కొన్ని దందాలు చేసిండు. జగన్మోహన్ రెడ్డి ఆయన విచ్చలు విడిగా డబ్బులు సంపాదించిండు, లేకపోతే ఆయన ఏదో చేసిండని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టిండు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే తీసుకుపోయి ఉరిశిక్ష ఏమని కూడా చెప్పిండు వైఎస్ రాజశేఖర రెడ్డి. అంత గొప్ప వ్యక్తి, అంటే అంత గొప్ప వ్యక్తి కడుపులో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తప్పులు చేసిండని చెప్పి జైల్లో పెట్టారు. తర్వాత జనాలు రియలైజ్ అయ్యి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇద్దాము, ఖచ్చితంగా ఆయన గెలిచిన తర్వాత మంచి పనులు చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. తర్వాత జనాలకు ఎందుకో ఒపీనియన్ అంటే మారింది, జగన్మోహన్ రెడ్డి కాకుండా టీడీపీ వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన మళ్ళీ టీడీపీకి ఓటేసి గెలిపించారు. అంటే నేనేమంటాను, వారసత్వ రాజకీయాలు డిఫరెంట్ ఉంటాయి. సో దీంట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ రోజు మంచి పనులు చేస్తే రేపటి రోజు తుమ్మల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లోకి వస్తే అబ్బా ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఉంటుండే, అద్భుతంగా చేసిండు, అబ్బా రైతు బంధు ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, రైతులకు ఎక్కడ కష్టపెట్టలే, ఇబ్బంది పెట్టలే, అన్ని చేసినా అనుకుంటారు. కానీ ఈ రోజు రైతు బంధు సిస్టమ్ ఫెయిల్ అవుతుంది కాబట్టి రేపటి రోజు తుమ్మల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లోకి వస్తే ఏ మీ నాయనే చక్కగా చేయలే, మీ మామ చక్కగా చేయలే, మీ బాబాయ్ చక్కగా చేయలే, మీ పెదనాయన చక్కగా చేయలేదు అని చెప్పి ఎత్తి పొడుస్తారు తుమ్మల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లోకి వస్తే. కొన్ని జరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్ రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు అంత దుమ్ము దుమ్ము చేస్తా ఉంటే కేటీఆర్కి శాతనైతే లేదు, కేసీఆర్ అంత గొప్ప వ్యక్తి ఏం కాదు కేటీఆర్, కేటీఆర్కి ఏం తెలుసు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు, కేటీఆర్ ఏ తోటలోంకాయ అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటారు. అంటే కేటీఆర్ కేసీఆర్కి ఎంత డిఫరెన్సియేషన్ ఉంటుంది? కేసీఆర్ మంచి పనులు చేసిండు కాబట్టి స్టిల్ now KTR పేరు ఇంకా మంచిగా ఉంది. కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ పుత్రుడు ఎవరు కేటీఆర్ అని చెప్పి. ఇప్పుడు కేసీఆర్ లేకపోతే కేటీఆర్ ఎడికెళ్ళి వస్తాడు. కాబట్టి అయ్యకు మంచి పేరు ఉంటే ఆటోమేటిక్ కొడుకు కూడా మంచి పేరు ఉంటుంది. భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చేటటువంటి కుటుంబ సభ్యులు కూడా మంచి పేరు ఉంటుంది. కాబట్టి తుమ్మల గారు ఎందుకో పాపం నారాజు అవుతుండట, ఈ వ్యవసాయ శాఖ మనకు సెట్ కాదేమో, ఇక మనకు రేపటి రోజు ఇబ్బంది అయ్యేటటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి వ్యవసాయ శాఖకు రాజీనామా చేద్దాం అనే ఆలోచనలో తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యవహారం ఉంది అనేది వినబడుతున్న చర్చ, కొంత సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి వార్త. అయితే తుమ్మల గారు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్తా ఉంటాడట, అంటే రాజీనామా చేద్దామా మరి ఎట్లా ఏం కథ, మరి మనకి ఇబ్బంది అయ్యేటట్టున్నది, చాలా మంది మనల్ని క్వశ్చన్ చేస్తా ఊరు అడుగుతా ఊరు, మరి ఏదైనా ఇబ్బంది అవుతుందా కొంత ఆలోచన చేద్దాం అనేటటువంటి వ్యవహారంలో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఎందుకంటే మర్యాద లేదు, మర్యాద లేదు. ఆ వ్యవసాయ శాఖ ఏమున్నది, వ్యవసాయ శాఖ ఎట్లున్నది అసలు, వ్యవసాయ శాఖ ఓన్ డిసిషన్ తీసుకునే ఒక రైట్ లేదు, లేకపోతే ఏమన్నా చేద్దాం అనేటటువంటి రైట్ లేదు, అన్నిట్లో ఫెయిల్. వన్ ఇయర్లో ఇంత ఫెయిల్ వచ్చింది, వన్ ఇయర్లో మామూలు వ్యతిరేకత రాదే కాంగ్రెస్ ప్రభుత్వం పైన, అబ్నార్మల్ వ్యతిరేకత. రైతులందరూ తిడుతుర్రు, రైతులందరూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా తిడుతుర్రు. ఈ తిట్లు రేపు ఇబ్బంది కావచ్చు అనేది తుమ్మల నాగేశ్వరరావు గారి భావన అనేది కొంత వినబడుతున్న చర్చ. కాబట్టి తుమ్మల గారు ఎందుకో వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన రాజీనామా చేసే అవకాశం ఉంది, చేయబోతున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి చూద్దాం అది నిజమవుతుందా లేకపోతే ఎక్కడ దాకా సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోలు చూస్తున్నా కానీ లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. నేను రైతులను చైతన్యపరుస్తున్నా, రైతు బంధు అప్డేట్ ఇస్తున్నా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు రిపోర్ట్లు కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు నన్ను కాపాడుకోవాలి, మన ఛానల్ కాపాడుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, అందరికీ లైక్ కొట్టాలి. So thank you so much. చూస్తూనే ఉండండి TR TV Telangana. జై భీమ్ ప్రజలారా.